హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. నోట్లో వెన్నలాగా కరిగిపోయే మైసూర్ పాక్ ఇలా చేస్తే అచ్చం స్వీట్ షాప్లో కొన్న దానిలాగే ఉంటుంది. ఫస్ట్ ఒక గిన్నెలో కప్పు నెయ్యి, హాఫ్ కప్పు ఆయిల్ పోసుకోవాలి. మీరు కంప్లీట్గా కావాలనుకుంటే నెయ్యితోనే చేసుకోవచ్చు. హాఫ్ కప్ ఆయిల్ పోసి లైట్గా వేడి పెట్టుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో కప్పు శనగపిండి జల్లించుకోవాలి. కంపల్సరీ శనగపిండిని జల్లించుకోవాలండి, అప్పుడే మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా వస్తుంది. గట్టిగా ఉండే మైసూర్ పాక్ కూడా చేసి మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. చూడండి, ఇలా సాఫ్ట్గా పిండి జల్లించుకున్న తర్వాత ఈ శనగపిండిలో ఇప్పుడు కాచి చల్లారి పెట్టుకున్న నెయ్యి, ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకుని విస్కర్ తోటి బాగా కలుపుకోవాలి. ఉండలు ఎక్కడా లేకోకుండా బాగా కలుపుకోవాలి. నెయ్యి ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార తీసుకోవాలి. కప్పు శనగపిండికి వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార సరిపోతుంది. త్రీ ఫోర్త్ కప్పు వాటర్ పోసి ఇప్పుడు స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ పంచదారని కరిగించుకోవాలి. మరీ లేత పాకం కాకుండా, మరీ ముదురు పాకం కాకుండా చూడండి, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కలిపెట్టుకున్న శనగపిండి పోసుకోవాలి. ఇలా పోసుకుంటూ గరిటెతోటి కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు పట్టేస్తూ ఉంటుంది. నెయ్యి కూడా ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, లైట్గా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇలా మధ్యలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ నెయ్యి ఇలా కలుపుతూ ఉండాలి. పంచదార ప్లేస్లో మీరు కావాలనుకుంటే బెల్లం కూడా వేసి ఈ మైసూర్ పాక్ చేసుకోవచ్చు. బెల్లం కూడా సేమ్ పాకమేనండి. చూడండి, ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయింది కదా. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు వేరే ప్యాన్కి నేను ముందే నెయ్యి అప్లై చేసి ఉంచాను. ఇప్పుడు ఈ ప్యాన్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మైసూర్ పాక్ వేసి ఇలా గరిటెతోటి అంతా ఈవెనగా చేయాలి. చూడండి, ఈ మైసూర్ పాక్ కంప్లీట్గా చల్లారిన తర్వాతే డీమోల్డ్ చేసుకుని పీసెస్ కట్ చేసుకోవాలి. కప్పు శనగపిండితోటి ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ మైసూర్ పాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అయింది. ఇప్పుడు చాక్కి కాస్త నెయ్యి అప్లై చేసుకుని పీసెస్ కట్ చేసుకోవటమే. చాలా సింపుల్గా ఉంది కదూ, నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ మైసూర్ పాక్ రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.